హుస్సేన్ సాగర్ జలాశయం నిండుకుండలా కనిపిస్తూ ఉంది. నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్లో నీటి మట్టం పెరిగింది. ఎఫ్డిఎల్ లెవెల్ 513.41 మీటర్లు, ప్రస్తుతం 513.60 మీటర్లకు వాటర్ లెవెల్ చేరింది. పైనుంచి వరద ఉధృతి పెరగడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. నీటి విడుదల సందర్భంగా దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
గత రాత్రి నుంచి హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు హుస్సేన్ సాగర్ అంతా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఎఫ్టీఎల్ లెవెల్ వచ్చేసి ఏదైతే 513.41కి ఎఫ్టీఎల్ లెవెల్ పూర్తి స్థాయిలో ఉండగా ప్రస్తుతానికైతే ఈ లెవెల్ కూడా క్రాస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. 513.70 దగ్గరికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎఫ్టీఎల్ లెవెల్ కూడా మించిపోయి కూడా వాటర్ కూడా పూర్తి స్థాయిలో ఫ్లో జరుగుతుంది. దిగువ ప్రాంతాలకు కూడా వాటర్ కూడా విడుదల చేస్తున్నారు. ఎంత వాటర్ విడుదల చేస్తున్నారు? అయితే దిగువ ప్రాంతాల్లో కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేము ఈరోజు గేట్ ఓపెన్ చేస్తే 1600 FTL cusec water flow చేయడం జరిగింది. దానివల్ల కూడా లోతట్టు ప్రాంతాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా ముందు జాగ్రత్త చర్యలు చెప్పడం జరిగింది. ఎవరైనా నాలా పక్కన మన ఇండ్లు కానీ అట్లాంటివి ఉంటే నాలా ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ పేరెంట్స్ అందరు కూడా జాగ్రత్తగా ఉండాలనే విషయమై మేము చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ చూస్తే 513 క్యూసెట్ల వాటర్ వరకే వస్తే నార్మల్ ఉన్నట్టు, ఇప్పుడు దానికి పైగా వచ్చింది కాబట్టి గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఎగువ వాటర్ కూడా దీంట్లోకి రావడం వల్ల హుస్సేన్ సాగర్లోకి వస్తుంది కాబట్టి వీళ్ళు ముందు జాగ్రత్తగానే గేట్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటికైతే చూస్తే లెవెల్ కంట్రోల్ గానే ఉంది. ఇంకా ఏదైనా ఈ రోజు కానీ రేపు కానీ ఏమైనా భారీ వర్షాలు ఉన్నప్పటికీ మేము మళ్ళీ ఇదే ఫ్లో ఓపెన్ చేస్తూ కంటిన్యూ చేస్తాం.
ప్రస్తుతం ఇన్ఫ్లో ఎంత ఉంది మేడం? ఇందులోకి వచ్చే ఇన్ఫ్లో ఎంత వస్తుంది?
1850 క్యూసెట్స్ ఇన్ఫ్లో ఉంది. దాన్ని కూడా మేము ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉన్నాం. ఎక్కడ వర్షాలు పడి అటు మొత్తం కూకట్పల్లి అటు సైడ్ నుంచి అన్ని హుస్సేన్ సాగర్లోకే వస్తాయి కాబట్టి మేము ఎక్కువ జాగ్రత్త తీసుకునేది ఈ గేట్స్ దగ్గరనే. దీని తర్వాత వెళ్ళే లోతట్టు ప్రాంతాల్లో కూడా మేము ఇమీడియట్ గా చర్యలు తీసుకున్నాం. మా డిఆర్ఎఫ్ టీం కానీ, మాన్సూన్ టీం కానీ, మా ఆఫీసర్స్ అందరు కానీ, మా కమిషనర్ గారు లాస్ట్ మంతే మనం అంతా మీటింగ్ పెట్టుకొని మేము ఎక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి నాకు తెలిసి ఇప్పటివరకు అయితే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. అక్కడో ఇక్కడో అడపా దడప చెట్లు మాత్రం పడిపోతున్నాయి. ఆ చెట్లను కూడా మేము ఇమ్మీడియట్ గా డిఆర్ఎఫ్ టీం పిలిచి తీపిస్తున్నాం. ఇంకా ఏమైనా చెట్లు డ్రై చెట్లు ఏమైనా ఉంటే మేము వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి నిన్ననే మేము ప్రజావన్లో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మా ఆఫీస్లో కూడా నేను మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ విషయమై రేపు నేను రేపు మొత్తం కూడా ఒకసారి మా కాన్స్టిట్యుయెన్సీ తర్వాత ఇంకో కాన్స్టిట్యుయెన్సీ కూడా రేపు అంతా తిరగడం, ఆఫీసర్స్ని తీసుకొని నేను అంతా కూడా తిరిగి ఆ చెట్లు ఎప్పుడన్నా డ్రై అయిన చెట్లు ఉంటే కూడా వాటన్నిటిని కొట్టేసే ప్రయత్నంలో నేనున్నా.
అయితే ఇప్పటికే వచ్చినటువంటి వాటర్ ఫ్లో వల్ల రామ్నగర్ లో కూడా ఈ రోజు ఉదయం కూడా ఒక వ్యక్తి ఆ నీటిలో కొట్టుకుపోయి చనిపోవడం పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇంకా కూడా ఈ వాటర్ ఫ్లో అంటే మరో 2 గంటల తర్వాత కూడా వర్షం భారీగా కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కూడా అంటే ఇంకా మళ్ళీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఓకే, మేము మొత్తము 500 క్యూసెట్స్ వరకు ఓపెన్ చేసేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ మధ్యాహ్నం వర్షం పడినప్పటికీ మళ్ళీ ఓపెన్ చేస్తాము. కాబట్టి అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలకు ముందే మేము చెప్పాం కాబట్టి వాళ్ళందరి జాగ్రత్త మేము చూసుకుంటాం, జరుగుతుంది.
అయితే గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు ఎన్నో జరిగి చాలా మంది కూడా మృతి చెందినటువంటి పరిస్థితి కూడా హైదరాబాద్ లో ఉండేది. అయితే అదే నేపథ్యంలో అంటే గత రాత్రి నుంచి కురిసినటువంటి ఒక్క వర్షానికి ఈ రోజు ఉదయం కూడా ఒక వ్యక్తి చనిపోయాడు. అలా వారి కుటుంబాన్ని మీరు ఎలా ఆదుకోబోతున్నారు? వారితో పాటు కూడా ఇంకొకరికి ఇలాంటి ప్రమాదం జరగకుండా మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు?
అలాంటి కుటుంబాలు ఏమైనా ఉంటే మేము ప్రభుత్వం తరఫున సీఎం గారి దగ్గర తీసుకెళ్లి దానికి పరిష్కారం ఏంటిదనేది మేము ఆలోచిస్తాం. ఆ పరిష్కారం చేసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తుంటాం.
అయితే చూస్తున్నాం కదా, భారీగా పైనుంచి వస్తున్నటువంటి పూర్తి స్థాయిలో వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ప్రస్తుతం ఈ తూముల ద్వారా కూడా దిగువ ప్రాంతాన్ని కూడా విడుదల చేస్తున్నామని కూడా తెలియజేస్తున్నారు. డిప్యూటీ మేయర్ ప్రస్తుతానికి మనం తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాజా రమేష్ తో ప్రేమ్ కుమార్, హైదరాబాద్, NTV.